నాయకుడి యొక్క.
ఫిరాయింపు కేసులను పరిష్కరించడంలో స్పీకర్ నిరంతర ఆలస్యం చేస్తుండటంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆక్షేపణ వ్యక్తం చేసింది. ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులు పార్టీ మారడం ప్రజాస్వామ్యానికి తీవ్రమైన నష్టం కలిగిస్తుందని, ఇలాంటి అంశాలను వేగంగా పరిష్కరించాల్సిన బాధ్యత స్పీకర్దేనని ధర్మాసనం స్పష్టం చేసింది. వచ్చే వారం లోపలే నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు కోర్టు గడువు విధించింది. ఆలస్యం చేస్తే కోర్టు ఆదేశాల ధిక్కారంగా పరిగణిస్తామని హెచ్చరించింది. ఫిరాయింపును నిరోధించే చట్టాలున్నా వాటిని అమలు చేయడంలో జాప్యం చేస్తే ప్రజాస్వామ్య వ్యవస్థపై నమ్మకం కోల్పోతారని న్యాయవాది మోహిత్ రావు తెలిపారు. ఈ నేపథ్యంలో స్పీకర్ తీసుకునే నిర్ణయం రాజకీయ వాతావరణాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది. ప్రజల తీర్పును గౌరవించడం ప్రజాస్వామ్యంలో అత్యంత ముఖ్యమని కోర్టు మరోసారి గుర్తు చేసింది.
దానికి చీఫ్ జస్టిస్ గారు గతంలో ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదున సుప్రీంకోర్టు మూడు నెలల గడువు ఇచ్చింది స్పీకర్కి పిటిషన్స్ అన్ని డిసైడ్ చేయమని. పది డిస్క్వాలిఫికేషన్ పిటిషన్స్ పెండింగ్ ఉన్నాయి. అది త్రీ మంత్స్ అయిపోయాక కూడా thirty one ten twenty twenty ఫైవ్కి త్రీ మంత్స్ అయిపోతుంది. అది అయిపోయాక కూడా వాళ్ళు డిసైడ్ చేయకపోవడంతో స్పీకర్ ఒక ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం అప్లికేషన్ కోరడం జరిగింది. అదేవిధంగా పాడి కౌశిక్ రెడ్డి గారు, కేటీఆర్ గారు ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది అండ్ ఒక కంటెంప్ట్ కూడా ఫైల్ చేశారు. సో ఈ త్రీ కేసెస్ ఈరోజు సుప్రీంకోర్టు టేకప్ చేసింది. సో సుప్రీంకోర్టు టేకప్ చేసినాక వాళ్ళు ఒక నాలుగు వారాల గడువు అడగడం జరిగింది. దానికి చీఫ్ జస్టిస్ గారు కొద్దిగా షార్ప్గా రియాక్ట్ అయ్యి on the face it is contempt, మీకు ఎందుకు ఇవ్వాలి టైం ఇంకా అని అన్నారు. దానికి వాళ్ళు నాలుగు వారాలు ఇస్తే మేము అన్నీ కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ దానికి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగింది.
నోటీసు ఫోర్ వీక్స్లో జవాబు చెప్పాలి నోటీస్కు స్పీకర్.
జవాబు లేదు, ఇక్కడ జవాబు ఏంటి లేదు. కేసెస్ ఇష్యూ నోటీస్ ఇష్యూ చేసి ఫోర్ వీక్స్ తర్వాత పెట్టారు.
నోటీస్ మరి ఏమి ఇచ్చారు?
ఒకవేళ కనుక ఈ నాలుగు వారాల లోపల దర్యాప్తు జరగకపోతే form one contempt of notice కింద ఫామ్ వన్ ఇష్యూ చేసి దాని నెక్స్ట్ స్టెప్ తీసుకోవడం జరుగుతుంది.
అంటే వారం అంటున్నారు, నాలుగు వారాలు.
వారం లోపల స్పెసిఫిక్గా చెప్పారు, వారం లోపల డిసైడ్ చేయండి అని. కానీ మ్యాటర్స్ ఫోర్ వీక్స్ తర్వాత పోస్ట్ చేశారు.
ఒకవేళ ఈ నిర్ణయం ఆ, వారం రోజుల్లోగా ఈ విచారణ పూర్తి కాకపోతే కోర్టు ధిక్కరణ కింద ఎటువంటి ఆ, చర్యలు ఉండే అవకాశం ఉంటుంది సార్?
ఆల్రెడీ ఒక